కాదు, అందరూ బాగా లైన్ నిలబడి.
మనం కలిసి పనిచేస్తాం.
చేస్తాం ఖచ్చితంగా. ఇంకా
దానికంటే ముందు
అన్న, ఇటు చూడండి ఒకసారి.
వెనక నుంచి.
ఉండండి, ఉండండి, పోజ్.
మహిళా president Eshwaramma, youth Congress leader Bayyareddy, మళ్ళా మదనపల్లి నియోజకవర్గ మైనార్టీ ప్రెసిడెంట్ సమీర్.
సమీర్.
ఈ ఏరియాలోనే ఉంటుంది ఇల్లు.
మన పార్టీని బాగా బలోపేతం చేద్దాం.
Thank you sir, thank you very much sir. ఒకటి రెండు చాలు, మూడు నాలుగు వీడియోలు. అందరికీ నమస్కారం. ఈరోజు మదనపల్లి కాంగ్రెస్ పార్టీకి శుభదినం. ఎందుకంటున్నానంటే, మదనపల్లి నియోజకవర్గం నుంచి డిస్ట్రిక్ట్ లీగల్ సెల్ అధ్యక్షులుగా తొట్లి వెంకటరమణారెడ్డి సారు మాకు చాలా బాగా తెలిసిన వ్యక్తి, నిజాయితీపరుడు, ఏందన్నా అనుకుంటే ముక్కుసూటిగా ముందుకెళ్ళే వ్యక్తి, సమాజంలో చాలా మందికి మంచి చెడులు చెప్తూ ప్రతి ఒక్కరితోన మంచి సంబంధాలు కలిగిన వ్యక్తిగా, వృత్తిరీత్యా న్యాయవాది కాబట్టి బార్ అసోసియేషన్లో కూడా ఉపాధ్యక్షులు, చెప్పుకుంటూ పోతే ఎన్నో ఉత్తమమైన లక్షణాలతో ఉన్న వెంకటరమణారెడ్డి సార్ గారు కాంగ్రెస్ పార్టీలో వచ్చి మదనపల్లిలో ఉన్న కాంగ్రెస్ పార్టీని బలోపేతం చేయడానికి తన వంతు కృషి చేస్తానని హామీ ఇవ్వడం, ఈరోజు జిల్లా సెల్ అధ్యక్షులుగా ఎన్నికైన సందర్భంగా కాంగ్రెస్ పార్టీ సభ్యులందరము వచ్చి ఈరోజు సార్ను సన్మానించుకోవడం జరిగింది. సార్ కూడా దానికి సంతోషం వ్యక్తం చేస్తూ, మనం అందరము ప్రతి ఒక్కరము కలిసి కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి ముందడుగు వేద్దాం. ఏదైనా ఎప్పుడైనా నేను మీకు అందుబాటులో ఉంటానని చెప్పడం చాలా సంతోషకరం. కాబట్టి ఈరోజు సార్ ద్వారా సార్ని కలిసిన తర్వాత మాకు చాలా సంతోషంగా ఉంది. సార్కు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, మేము పార్టీకి కష్టపడి పనిచేసే విధంగా ఎప్పుడూ ముందుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.